PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి పులివర్తి వెంకటమణి ప్రసాద్ అత్యధిక మెజార్టీతో గెలవాలని పాడిపేట పంచాయతీ ప్రధాన కార్యదర్శి అలాగే శాలివాహన సాధికార కమిటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పొన్నా రవికుమార్ ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొక్కును చెల్లించుకుని వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి ఆరోగ్యం తొందరగా కుదుటపడాలని ఈ మొక్కును చెల్లించుకున్నామని తెలిపారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు పట్టిన దరిద్రం పోవాలంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఎందుకంటే రాజన్న రాజ్యం తెస్తానని జగన్మోహన్ రెడ్డి పగలికిన పగల్బాలు అన్నీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రజలని ఇప్పటికీ చాలా మోసం చేశాడని, ఇకనైనా మనం కోరుకున్న రాజ్యాన్ని సాధించాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న జరిగిన దాడిలో చంద్రగిరి నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారు పూర్తి ఆయురారోగ్యాలతో బాగుండాలని ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారికి విన్నవించుకున్నాము. అలాగే చంద్రగిరిలో ఎన్డీఏ అభ్యర్థి శ్రీ పులివర్తి నాని గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని స్వామివారికి మొక్కును చెల్లించుకొని ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరూ వారి వారి కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరి కష్టాలను ఆయన దగ్గరగా చూశాడు కాబట్టి అలాగే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ అరాచక పాలన తొందరగా పోవాలని శ్రీ ఏడుకొండల స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకో కోరుకోవడం జరిగింది. శ్రీ పులివర్తి నాని గారు తొందరగా కోలుకొని ప్రజల్లోకి రావాలని, అలాగే వారి గన్మెన్ కూడా తొందరగా కోలుకొని జూన్ నాలుగు తర్వాత ఏర్పాటయ్యే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన కార్యకర్తలందరూ కూడా సంబరాలు జరుపుకుంటాము. అప్పటి వరకు ఈ అరాచకాల నుండి తప్పించుకోవడానికి ఎవ్వరూ ఎటువంటి ధర్నాలు కానీ ర్యా ర్యాలీలు కానీ నిర్వహించొద్దు. ఎందుకంటే మనం ఆల్రెడీ మన చంద్రగిరి నియోజకవర్గం రెడ్ అలర్ట్లో ఉంది. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు మనం ఏం చేసినా ఎక్కడ ఎవరికి మొరపెట్టుకున్నా ఎవరు పట్టించుకోరు. కాబట్టి దయచేసి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మీ ఫ్యామిలీలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.